ఇండెక్స్ ఫండ్స్, యాక్టివ్ ఫండ్స్కి డిఫరెంట్ ఏంటంటారు?
చూడమ్మా, ఇండెక్స్లు ఏమిటి మన భారతదేశంలో స్టాక్ మార్కెట్ ఇండెక్స్లు ఏమిటంటే సెన్సెక్స్ ఒక index, Nifty,
హ్మ్. హ్మ్.
next Nifty, Nifty 100, Nifty 250, Nifty 500, bank Nifty, ఇలా ఇవన్నీ ఇండెక్స్.
హ్మ్. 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 హ్మ్.
ఇండెక్స్లు అంటే ఏంటంటే ఎకానమిక్ సూచిక.
హ్మ్.
సో ఇండెక్స్ ఫండ్స్ అంటే ఏమిటంటే ఇప్పుడు సెన్సెక్స్ ఫండ్ అంటే అందులో 30 కంపెనీస్ ఉంటాయి సెన్సెక్స్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెన్సెక్స్ ఫండ్ అంటే అర్థం ఏంటంటే మనం డబ్బు ఇన్వెస్ట్ చేసామనుకోండి, ప్రతి కంపెనీకి ఒక వెయిటేజ్ ఉంటుంది,
హ్మ్. హ్మ్.
4%, 3%, 2% అట్లా.
హ్మ్.
ఓకేనమ్మా.
ఓకే. హ్మ్.
సెన్సెక్స్లో ప్రతి కంపెనీకి ఒక వెయిటేజ్ ఉంటుంది.
హ్మ్.
మనం ఇచ్చిన డబ్బు ఎంత పర్సంటేజ్ ఆ కంపెనీకి వెళ్ళాలి అంటే ఎంత పర్సంటేజ్ ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలి అన్నది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ వెయిటేజ్ ప్రకారం ఇండెక్స్ ఫండ్లో యాజ్ it ఈజ్గా ఇన్వెస్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఒక 100 రూపాయలు ఇచ్చామనుకో, నిఫ్టీ 50 తీసుకుంటే 50 కంపెనీస్లో యాజ్ it ఈజ్గా ఇన్వెస్ట్ చేస్తారు.
అవును సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అమ్మ ఓకేనా.
హ్మ్.
అలాగే
హ్మ్.
సెన్సెక్స్ 30, నిఫ్టీ 50 అంటే యాజ్ ఇట్ ఈజ్గా మీకు ఇన్వెస్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అయితే ఇండెక్స్ ఫండ్స్ అంటే Passive funds, అంటే ఫండ్ మేనేజర్ ఉండరు, ఫండ్ మేనేజర్ రోల్ ఏమి ఉండదు.
హ్మ్. Okay sir. హ్మ్.
అంటే ఇండెక్స్లో వెయిటేజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా యాజ్ it ఈజ్గా వెళ్ళిపోతుంది.
హ్మ్.
టాప్ కంపెనీకి టాప్ వెయిటేజ్ ఉంటుంది.
Okay sir.
ఓకేనమ్మా.
హ్మ్.
అంటే ఇండెక్స్ ఫండ్లో రిటర్న్స్ ఎలా ఉంటాయంటే ఇండెక్స్ ఏ విధంగా ఇస్తే రిటర్న్స్, ఫండ్ రిటర్న్స్ కూడా అలాగే ఉంటాయి.
హ్మ్.
కొంచెం ట్రాకింగ్ ఎర్రర్ ఉంటుంది.
హ్మ్.